హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
అందరికీ నమస్కారం అండి. Guntur Vasavi market, shop number 141, పెనుగొండ హ్యాండ్లూమ్స్, Guntur. మాది నిన్న మొన్నటి దాకా ఇంతకుముందు 2-3 వీడియోల్లో మన హ్యాండ్లూమ్స్ గురించి వీడియో చేసాం. అది సూపర్ సక్సెస్ అయిపోయింది. ఇవాళ నుంచి మళ్ళీ ఇంకా మనకి ముందుగానే కాటన్ శారీస్
అప్కమింగ్ సమ్మర్ కి cotton స్పెషల్.
మా దగ్గర స్టార్ట్ అయిపోయింది. కాటన్ శారీస్ దాంట్లో చాలా రకాలు వచ్చినాయి. ఉన్న వాటిలో కొన్ని రకాలు మీకు ఇప్పుడు చూసి చూపించే ప్రయత్నం చేస్తానండి ఇప్పుడు నేను.
తప్పకుండా అండి. కంప్లీట్ గా కూడా హ్యాండ్లూమ్ షాప్ అండి.
హ్యాండ్లూమ్ అంతా కాటన్, కాటన్ మొత్తం కాటన్ అనమాట.
Cotton, handlooms, all handlooms.
ఇప్పుడు అది ఏం చూసారా, అది వెనకాల మీ దగ్గర వెనకాల థ్రెడ్ వర్క్ ఉన్నాయి చూడండి.
Okay
thread work కింద అవన్నీ మనకి వీక్లీ అట్లా మగ్గాల దగ్గర నుంచి పార్సిల్స్ వస్తాయి.
ఓకే.
అవి మనం దాన్ని మగ్గాల నుంచి డైరెక్ట్ తీసుకొస్తాం అనమాట. అవన్నీ థ్రెడ్ వర్క్ సంబంధించినవి.
ప్రీవియస్ వీడియోస్ లో కూడా మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసామండి.
అది హ్యాండ్లూమ్ తో పాటు ఇప్పుడు కొత్తగా మనం ఇప్పుడు సమ్మర్ సందర్భంగా కాటన్ సెక్షన్ అందరికంటే ముందే మనం స్టార్ట్ చేస్తున్నాము.
Cotton సెక్షన్. ఓకే,
దాంట్లో కొన్ని ఐటమ్స్ ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. నేను మన దగ్గర కాటన్స్ వచ్చేసి 300 దగ్గర నుంచి 750, 800 దాకా ఉంటాయి.
తప్పకుండా అండి. ఓకే
300 దగ్గర నుంచి 750, 800 దాకా ఉంటాయి. ఇది వచ్చేసి ఈ ఐటమ్ వచ్చేసి 300 ఐటమ్. ఇది ఇంతకుముందు మనం చెప్పిన ఐటమ్ ఇది. ఇంతకుముందు మనం చెప్పిన ఐటమ్ ఇది. ఇది వచ్చేసి ఇప్పుడు ఇది ఒకటి బృందా కాటన్. బృందా కాటన్ లో మీనా కాటన్ డిజైన్స్ వస్తాయి, మలాయ్ కాటన్ అనమాట.
ఓకే.
మీనా కాటన్ డిజైన్స్ వస్తాయి, మలాయ్ కాటన్. ఇంకా కొన్ని చూపిస్తాయి ఇప్పుడు మీకు. ఇట్లా ఇట్లా ఫోల్డింగ్ వస్తుంది, ఇట్లా పోస్టర్ వస్తుంది, పోస్టర్ డిజైన్, బ్లౌజ్ కూడా పోస్టర్ లో ఉన్నట్టు వస్తుంది. ఇది ఒక ఐటమ్ అనమాట. ఇది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇవన్నీ ఇది మనకి 400 పడుతుంది.
ఎంత పడింది సార్ ప్రైస్? 400. ఓకే,
400, ఇది 400 పడుతుంది. 400 పడుతుంది.
అమ్ముకునే వాళ్ళకు కూడా చాలా బెస్ట్ ప్రిఫరెన్స్ అండి.
చాలా బెస్ట్.
So
మార్కెట్లో ఎక్కడో కూడా ఎవరు కూడా దీన్ని 480 తక్కువ ఇవ్వలేరు.
ఓకే,
మన దగ్గర అది విచారించే తీసుకోవచ్చు. ఏం కూడా చెబుతాను, అంత గ్యారంటీ చెబుతాను, విచారించే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మన దగ్గర 400కి వస్తుంది. ఇది ఫస్ట్
సింగిల్ శారీ కూడా మనకి 400కి అయితే అవైలబుల్ గా ఉంది.
అవైలబుల్ వస్తుంది. అది వచ్చేసి బాక్స్కి 15 పీసులు వస్తాయి, 15 డిజైన్లు ఉంటాయి.
ఓకే, 15 డిజైన్లు.
15 డిజైన్లు వస్తాయి. మన దగ్గర ఇప్పుడు ఒక బేల్ స్టాక్ రెడీగా ఉంది.
ఓకే అండి.
బేల్ స్టాక్ రెడీగా ఉంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేసి hand prints.
Okay,
Hand prints అంటే అందరికి తెలిసే ఉంటుంది.
చాలా మంది ఇప్పుడు ఎక్కువగా ఇష్టపడుతున్నారు.
ఇది ఇవన్నీ కూడా చేత్తో వేసే ప్రింటింగ్. ఇదే నాలుగు పక్కల చీరలు మేకులు కొట్టి చేత్తో వేస్తారు ప్రింటింగ్ అనమాట. హ్యాండ్ ప్రింట్స్ ఇది.
ఓకే
ఇది వచ్చి డోరియా క్లాత్. డోరియా క్లాత్ మీద హ్యాండ్ ప్రింట్స్ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది ఒక item. Super net, super net
super net. అసలు కాటన్ శారీస్ లో ఏమేమి మోడల్స్ ఉంటాయని మోడల్ కి వన్ అయితే షేర్ చేస్తున్నారు.
ఉన్న వాటిలో కొన్ని ఈ super net item.
ఓకే
Super net మీద hand prints.
Okay,
Super net మీద హ్యాండ్ ప్రింట్స్.
ఇది వచ్చి బార్డర్ ప్రింటింగ్. పైన శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే, షిబోరి ప్యాటర్న్ అంతా రన్ అయిందండి.
పైన
పైన కింద టూ సైడ్స్ వచ్చేసరికి మనకి బోర్డర్ అయితే వచ్చింది.
బార్డర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ కి with zari work, zari border Kalamkari sari.
okay,
ఇది కూడా సూపర్ నెట్ డిజైన్ మీద కలంకారీ డిజైన్, చాలా అఫీషియల్ గా ఉంటుంది.
చాలా అఫీషియల్ గా కూడా ఉంటుంది.
బాగా ఎక్కువ వాడతారు, ఎక్కువ ఇష్టపడే రకం ఇది. ఇది బాటి జరీ బార్డర్, జరీ బార్డర్. ఇది డైమండ్ డిజైన్, అన్ని హ్యాండ్
ఓకే, కలంకారీలు జరీ బార్డర్.
జరీ బార్డర్, కోట కోట
ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి.
డిఫరెన్స్.
ప్రతిదానికి కూడా కలర్ చార్ట్ ఉంటది.
ఒకదాని ఒకటి సంబంధం. అది ఒక్కొక్క డిజైన్, ఇప్పుడు నేను చూపించే డిజైన్ ఏదైనా సరే మినిమం 7 కలర్స్ ఉంటాయి, మినిమం 7 కలర్స్ ఉంటాయి.
ఓకే,
ఇది
ప్యాటర్న్స్ బట్టి మళ్ళీ కలర్ వేరియేషన్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి. ఈ జరీ బార్డర్ తోటి ఈ చిన్న చిన్న కలంకారీ డిజైన్.
ఓకే, కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఇది కంప్లీట్ గా కూడా మనకి కోటా స్టైల్ సార్.
ఏమమ్మా కోట కోట కోట.
ఇవన్నీ కోటా స్టైల్. ఓకే,
సరే, ఇది ఒకటి special item, black Black మీద టెంపుల్ డిజైన్, బ్లాక్ బ్లాక్ అనమాట, బ్లాక్ డిజైన్.
black. ఓకే, చాలా యూనిక్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
ఇది కోటాలో ఇది ఒక పెద్ద బార్డర్,
ఇన్ని మోడల్స్ చూసుంటారు.
ఇది పెద్ద బార్డర్
ఓకే, మొత్తం కూడా పికాక్ అలా అయితే వచ్చింది.
వచ్చేస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట.
చాలా బాగుందండి.
శారీ అంతా డిజైన్ అది,
ఓకే, వర్లీ డిజైన్ లాగా అయితే వచ్చింది.
శారీ డిజైన్. పళ్ళు ఇది. ఇప్పుడు మీకు చూపించే చీర శారీస్ అన్ని 5.5 మీటర్స్ ఉంటాయి.
ఓకే
Blouse piece extra.
Okay
5.5 meter blouse కి శారీకి సంబంధం లేదు. బ్లౌజ్ 5.5 మీటర్ శారీ వస్తుంది, బ్లౌజ్ పీస్ ఎక్స్ట్రా. ఇది ఒకటి కోటాలో, ఇది ఒక స్పెషల్ అనమాట.
ఓకే, ఇది కూడా మనకి సేమ్.
ఇది ఒక స్పెషల్. ఇది పైన ఉన్న సూపర్ నెట్ వస్తే కింద కోటా వస్తుంది.
ఓకే,
ఒక చీరకి 2 స్టైల్స్ అనమాట, ఒక చీరకి 2 styles.
Different different collections అయితే ఉన్నాయండి. అసలు చాలా బాగుంది.
Hand prints,
డోరియా క్లాత్ మీద hand prints.
hand prints అన్ని కంప్లీట్ హ్యాండ్ ప్రింట్స్ అనమాట.
Okay okay
అందరు ఇష్టపడే డిజైన్, ఇష్టపడే క్వాలిటీ అనమాట. ఇది ఇష్టపడే చెక్స్, కోటా చెక్స్,
ఓకే, మనకి కోటాలోనే చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
కోటాలో అన్ని complete Kota hand prints, ముంగా కోట, కోటా చెక్స్ అనమాట.
different different గా అయితే ఉన్నాయి.
ఇది కోటా చెక్స్
ఓకే, ఇవన్నీ కూడా కంప్లీట్ హ్యాండ్ ప్రింట్స్ అండి.
అన్ని చేత్తో వేసే ప్రింట్స్ అండి.
మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా భలే డిఫరెంట్ గా ఉన్నాయి.
చిన్న అన్ని చేత్తో వేసే ప్రింట్. ఈ పళ్ళు ఇది, శారీ అంతా ఈ డిజైన్ ఇట్లా వస్తుంది.
ఓకే
దీంట్లో 5 కలర్స్ నుంచి 8 7 కలర్స్ దాకా ప్రతి మీకు ఇప్పుడు నేను చూపించే ప్రతి దాంట్లో 5 నుంచి 7 కలర్స్ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి కోటా బేస్ మీద అయితే వస్తాయండి. కోటా బేస్ మీద మనకి hand prints.
కోట, super net, Doria cloth and hand prints అనమాట.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి.
ఇది
సో అందుకని చాలా కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారు.
డోరియా క్లాత్, డోరియా క్లాత్ అనమాట.
డిఫరెంట్ డిజైన్ కూడా ఉందండి.
ఇది అది డిఫరెంట్గా ఉంటుంది.
డిజైన్ కూడా భలే డిఫరెంట్ గా అయితే ఉంది.
ఈ జరీ బార్డర్ తోటి టెంపుల్, ఈ డైమండ్ డిజైన్, జరీ బార్డర్ తో డైమండ్ డిజైన్ అనమాట.
ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇట్లా చాలా రకాలు ఉంటాయి. ఇది హ్యాండ్ ప్రింట్స్, ఇది హ్యాండ్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్.
ఓకే
ఇది ఇదొకటి ఉన్నాయి. ఇంకా మనకి ఈ టైప్ ఇదొకటి Chanderi cotton,
okay,
Chanderi cotton కింద జరీ బార్డర్ వస్తుంది.
చందేరి క్లాత్ మీద కాటన్ ప్రింట్ అనమాట. అది
ఇవన్నీ కూడా ఇలా సెట్ వైజ్ గా కలర్స్ అయితే వస్తాయి.
సెట్ వైజ్ వస్తాయి. ఏదైనా సరే సెట్ వైజ్ వస్తాయి.
ఓకే
ఒక్కో సెట్ 4-5 colour, 5 to 7 colours వస్తాయి.
ఓకే, ఇది కాస్ట్ ఎలా పడిద్దండి?
ఇది వచ్చేసి నేను చెప్పాను కదా, మనకి 300 స్టార్టింగ్, 750 దాకా రకాలు ఉంటాయి.
ఓకే ఓకే
750 దాకా. ఇది ఒకటి బాందిని design, bandhani design with blouse.
Okay,
Sari అంతా ఇట్లా వస్తుంది. ఇది శారీ అంతా హెవీ మెత్తగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది చీర కట్టుకు.
చాలా స్మూత్ గా ఉందండి, చాలా స్మూత్ గా ఉంది, చాలా ప్రీమియం క్వాలిటీ అన్నమాట.
సమ్మర్కి స్పెషల్ ఇవన్నీ సమ్మర్ స్పెషల్ అనమాట.
రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయడానికి కూడా బాగుంటది.
వీటిలో కలర్స్ ఇట్లా వస్తాయి,
ఓకే, మంచి షిబోరి ప్యాటర్న్స్ అండి, చాలా ఎక్కువగా ఇష్టపడుతున్నారు షిబోరి ప్యాటర్న్స్.
అన్ని ఇట్లా కలర్స్ వస్తాయి.
అలాంటి వాటిలో మనకి కాటన్ స్పెషల్ గా చాలా అయితే తెప్పించేశారు.
తర్వాత ఇప్పుడు అందరూ కూడా మనకి ఈ సమ్మర్ వస్తుంది కదండి, కాటన్ లో డ్రెస్ మెటీరియల్స్ కూడా అడుగుతున్నారు.
అవును, ఓకే,
డ్రెస్ మెటీరియల్స్ ఇవి వచ్చేసి wax printing, wax printing dress materials, dress materials అనమాట.
మంచి బాతిక్ ప్రింట్స్ అన్నమాట. ఈజీగా అర్థం కావాలంటే బాతిక్ ప్రింట్స్.
ఇది 3 పీసెస్ అనమాట. ఇది ప్యాంటు ప్రింట్ వస్తుంది, చున్నీ
ఓకే, బాటమ్ కూడా మనకి ప్రింట్స్ వస్తున్నాయి. చున్నీ టూ షేడ్ వచ్చిందండి. క్యాట్లాగ్ ఒకసారి అయితే చూపించండి అండి ఒకసారి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే, క్యాట్లాగ్ వేర్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట.
ఇది ఇంట్లో మనకి సెట్ వచ్చేసి 10 కలర్స్ ఉంటుంది.
ఓకే, అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్ సార్?
10 కలర్స్ సెట్ వస్తుంది అనమాట. అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్, అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్.
ఓకే, మనకి బ్యాక్ సైడ్ కూడా వస్తుంది అనమాట.
అది అన్ని
బాతిక్ ప్రింట్స్, వ్యాక్స్ బాతిక్ అనమాట. మనం రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా కానీ ఈ ప్రింట్ అనేది అయితే ఏమి పోదు అట్లా.
వ్యాక్స్ బాటిక్ ఏమి కాదు. డైలీ వాషింగ్ మిషన్ లో వేసుకున్నా కూడా ఏమి కాదు. ఇది 100% guarantee అనమాట, guarantee item.
Okay, pure cotton.
Pure cotton, pure cotton ఇట్లా వచ్చేసి తర్వాత ఇంకా ఇవన్నీ తక్కువ కాటన్లో కొద్ది తక్కువ రేట్లు అనమాట.
Okay
350, 400 రేంజ్లో ఉంటాయి. ఇంకోటి మర్చిపోయాను, అందరూ ఎక్కువ ఇష్టపడే మీనా కాటన్ ఒక బాక్స్ ఏమో
ఓకే, మీనా కాటన్ కూడా చూపిస్తున్నానండి, అది కూడా చూసేయండి.
అందరు ఎక్కువగా ఈ ప్రైస్ 650, 650, 700, 600.
ఇవి ఎలా పడతాయి sir price dress materials? Okay, 600 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి.
ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి మనకి 600 అండి.
600.
600, 600.
Okay,
Wax printing, wax printing. అందరూ ఎక్కువగా ఇష్టపడేది మీనా కాటన్,
Meena cotton. Summer వస్తే అసలు మెయిన్ గా ప్రిఫర్ చేసేది మీనా కాటన్.
మీనా కాటన్,
అందులోనూ మనకి బృందా కాటన్ కూడా మలై కాటన్ ఫీల్ వస్తుంది కాబట్టి అన్ని బడ్జెట్ రేంజ్ లో నుంచి స్టార్ట్ చేశారు.
మీనా కాటన్ అందరూ ఎక్కువగా ఇష్టపడే ఐటమ్. అన్ని స్పెషల్ ఐటమ్స్ వచ్చినాయి. ఇది మన కాటన్ కావాల్సిన వాళ్ళు అందరూ ఎక్కడికి పోవాల్సిన పనిలే, ఇక్కడికి వస్తే ఎక్కడికి వస్తే.
సెట్కి వచ్చి ఎన్ని వస్తాయి సార్?
ఇది వచ్చేసి బాక్స్కి 32 డిజైన్స్ ఉంటాయండి.
32. Okay
ఒక్కొక్క బాక్స్ 32 చీరలు వస్తాయి, 32 డిజైన్లు వస్తాయి, 32 డిజైన్లు వస్తాయి.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర ఒక బెల్ స్టాక్ రెడీగా ఉంది,
సమ్మర్ స్పెషల్ కాటన్ అండి. మీనా కాటన్, బృందా కాటన్, అలాగా మనకి ఈ కోటా కాటన్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్ లో వెరైటీస్ అన్ని షేర్ చేస్తున్నారు.
ఇవన్నీ హ్యాండ్ పీస్ అట్లా అట్లా అన్ని 32 చీరలు మనం ఏం చూపిస్తాం? 32 చీరలు వీడియో లెంత్ అయిపోద్ది.
అవునండి, చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి. ప్రతి దానికి కూడా క్యాట్లాగ్ అయితే వస్తుంది. మీనా కాటన్ అంటే అస్సలు చెప్పనవసరం లేదు.
పోస్టర్ వస్తుంది, పోస్టర్ వస్తుంది, పోస్టర్ దగ్గర ఎట్లా ఉందో చీర కూడా ఎట్లా ఉంటుంది, ఈ బ్లౌజ్ కూడా అదే ఉంటుంది, అదే అదే ఉంటుంది.
ఓకే అండి, కలర్స్ కూడా చూడండి డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
అంటే అదే మీనా కాటన్ అంటే అన్ని అఫీషియల్ గా ఉంటాయి.
అసలు చెప్పుకోని అవసరం లేదు, మంచి గ్రాండ్ అపీరియన్స్ వస్తుంది. కాటన్ లోనే చాలా మంచి ఫీల్ కూడా ఉంటుంది అనమాట. మీనా కాటన్ కున్న పేరే అది. సో తప్పకుండా ఈ కలెక్షన్స్ ఎలా అనిపించినాయో కూడా మీరు మాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే రీస్టాక్ చేశారు సమ్మర్ స్పెషల్ గా. ఆల్రెడీ ఇప్పుడు మనం వీడియోలో షేర్ చేసిన కోటా స్టైల్ శారీస్ ఇవన్నీ కూడా ఒకటే ప్రింట్ లో ఇవన్నీ కలర్స్ అన్నమాట. వీటన్నిటిలో కూడా మనకి సార్ ఒక్కొక్క డిజైన్ అయితే షేర్ చేశారు.
మన దగ్గర ఉన్న వాటిలో మీకు కొన్ని కొన్ని డిజైన్స్ కొన్ని చూపించాను.
అన్ని చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి.
నేను చెప్పేది అందరికీ కూడా చెప్పేది ఒకటే, అందరు షాప్కి రండి. షాప్కి వస్తే మీకు చూపించింది 10, మీకు చూడాల్సి 20-30 ఉన్నాయి. ఇంకా వస్తే ఇంకా ఎక్కువ సెలక్షన్ చేసుకోవచ్చు. మీరు కూడా చాయిస్ కూడా చాలా ఎక్కువ ఉంటది. అందుకని ఎక్కువ షాప్కి రమ్మనే చెబుతాను నేను కూడా అందరినీ. అందరు షాపు దగ్గర ఉన్న వాళ్ళందరూ షాప్కి రండి.
అవునండి,
మంచి మంచి సెలక్షన్ ఉంది, మంచి శారీస్ మీకు తీసుకోవచ్చు మీరు.
తప్పకుండా అండి. చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు. ప్యాటర్న్ కి వన్ షేర్ చేసిన చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ షేర్ చేశారు వీడియోలోనే.
చాలా మంది వీడియో మనకి అంటే మనకి కాటన్ లోనే లీనా కాటన్ అది ఒకటి ఉంది, లీనా కాటన్ అని ఇట్లా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర.
అసలు ఇంకా షేర్ చేయని కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే, మరి మంగళగిరి కాటన్, మంగళగిరి కాటన్ అది కాటన్కి కావాలంటే ఇంక ఎక్కడికి పోవాల్సిన పని, అన్ని రకాల కాటన్స్ మన దగ్గర ఉంటాయి.
ఓకే, మీకు హ్యాండ్లూమ్స్ కావాలా? ఓకే
మళ్ళీ అడ్రస్ చెప్తాను. Shop number 141, Vasavi market, 4వ లైన్లో 4వ షాపు, గుంటూరు.
ఓకే, Thank you అండి. చాలా మంచి వీడియో అయితే షేర్ చేశారు.